హలో ఫ్రెండ్స్, ఈరోజు మన video ఏంటి అంటే, అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మన video ఏంటి అంటే, మన ఛానల్కి ఒక మంచి గిఫ్ట్ వచ్చిందనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను మన ఛానల్కి అది ఉంటే బాగుండు ఉంటే బాగుండు అని. ఈ రోజు కుదిరింది. అసలు ఆ గిఫ్ట్ ఏంటి, ఎవరు పంపించారు అన్నది తెలుసుకుందాం మరి మన వీడియోలో. గిఫ్ట్ మన ఛానల్ కోసం నేనే తీసుకున్నాను. గిఫ్ట్ ఏంటంటే tripod. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను మన ఛానల్ కోసం ఇలా tripod తీసుకోవాలి tripod తీసుకోవాలి అని, కానీ కుదరలేదు. ఇప్పటికీ కుదిరిందనమాట. నేను ఇప్పటి వరకు షూట్ చేసిన వీడియోస్ అన్నీ సెల్ఫీ స్టిక్తోనే. ఆ సెల్ఫీ స్టిక్ కూడా చిన్నది ఇరిగిపోయింది అనమాట, నిలబడట్లేదు. కిచెన్లో షూట్ చేసే వీడియోస్, నెక్స్ట్ వ్లాగ్స్ అన్నీ కూడా సెల్ఫీ స్టిక్తోనే. అయితే కిచెన్లో ఫోన్ యూజ్ చేయకూడదు, ఫోన్ ఉండకూడదు అని న్యూస్లో నేను చూసాను అనమాట. అప్పటి నుంచి ఇంకా భయం వేసేది. ఇంకోటి ఏంటంటే, నేను సెల్ఫీ స్టిక్ ఎక్కడ పెట్టేదాన్ని అంటే, మనకి స్టవ్ ఉంటుంది కదా, ఒక స్టవ్ మీద వంట చేసి ఒక స్టవ్ మీద సెల్ఫీ స్టిక్ పెట్టేదాన్ని. దానివల్ల ఏంటంటే చాలా భయం అనిపించేది అనమాట. అమ్మో ఇలా వాడకూడదు, కరెక్ట్ కాదు, ఎలాగైనా వీడియోస్ చెయ్యాలి అనుకుంటే ఎలాగైనా tripod తీసుకోవాలి, లేదంటే మానేయాలి అని చెప్పి నేను వెంటనే tripod తీసుకున్నాను అనమాట. చాలా వీడియోస్లో అయితే నేను కనిపించకుండా నేనే ఫోన్ పట్టుకొని video షూట్ చేసేదాన్ని. అంటే ఎక్కువ భయం వేసేది అనమాట. ఒకవైపు వంట, ఒకవైపు పక్కన ఫోను అంటే చాలా భయం కదా. అంత రిస్క్ చేయకూడదు, దయచేసి ఎవరు అలా అయితే అది చెయ్యొద్దు. వీలైతే tripod తీసుకోండి. బయట ఎక్కడైనా వ్లాగ్స్ చేసుకుంటే పర్లేదు సెల్ఫీ స్టిక్. tripod అంటున్నాను కానీ చూపించట్లేదు కదా. ఇదిగో ఆల్రెడీ నేను ఫిట్ చేసాను. దీని కాస్ట్ 852 పడింది అనమాట. బాగుంది, ఫిట్గా ఉంది. మనకి చాలామందికి తెలిసిందే. ఇది కొంచెం ఇటు తిప్పి మనకి లాంగ్ video కావాలంటే ఎలా పెట్టుకుంటాం, టైట్ చేసుకుంటాం. షార్ట్ కావాలంటే మళ్ళీ ఇలా పెట్టుకొని ఇలా టైట్ చేసుకోవడమే. బాగుంది. సెల్ఫీ స్టిక్ అయితే మనకు కొంచెం పల్చ, అంటే దానికి ఊపిరి లేనట్టు ఉంటుంది. ఇది అలా కాదు, చాలా ఫిట్గా ఉంది. మనకి పొడవు కావాలంటే ఇక ఇక్కడ ఇది ఓపెన్ చేసుకొని మళ్ళీ ఎక్కడికక్కడ ఇది ఫిట్ చేసుకోవాలి. అలా అయితేనే ఉంటుంది అనమాట స్టాండ్, ఇలాగా ఇటు జరగకుండా ఉంటుంది. ఇంకా అలాగా మనం ఓపెన్ చేస్తే కదులుతుంది అనమాట. మళ్ళీ మనం అవసరం లేదనుకున్నప్పుడు క్లోజ్ చేసుకోవచ్చు. బాగుంది, చాలా గట్టిగా ఉంది. ఇదనమాట. తీసుకోలేనంతసేపు ఒక టెన్షన్ ఉండేది, తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టెన్షన్ అనమాట. tripod 850 రూపాయలు పెట్టి తీసుకున్నాను కదా, దీనికి న్యాయం చేయగలనా లేదా అని టెన్షన్ అనమాట. ఇప్పుడు రింగ్ లైట్ తీసుకున్నప్పుడు కూడా అలాగే అనిపించింది. రింగ్ లైట్ కూడా ఇప్పుడు అది కూడా చివరికి వస్తుంది అనమాట. కొంచెం లైటింగ్ అది తగ్గిపోయింది, తక్కువ కాస్ట్ కాబట్టి. చూడాలి మరి ఇది ఎలా పనిచేస్తుందో. బాగుంది, చాలా గట్టిగా ఉంది. అర్జెంటుగా కొత్తవి ఏమైనా ఉంటే ఓపెన్ చేసేయాలి మనం. ఈరోజు video చేసుకోవాలి ఎలాగైనా దీంతోనే. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే కుకింగ్లో ఫోన్ పెట్టి video షూట్ చేయడం అంటే చాలా కష్టంగా బాధ అనిపించింది. ఏ క్షణాన్ని ఏటి జరుగుతుందో ఏటో అని. అలాంటి రిస్కులు చేయకూడదబ్బా నిజంగా. ఇప్పుడు కొంచెం టెన్షన్ వదిలిందనమాట. ఏంటంటే పెద్ద పెద్ద వ్లాగ్స్ చేయడానికైనా కొంచెం ఇబ్బంది అయ్యేదనమాట. ఫోన్ ఇంక అక్కడే పెట్టాలి, ఇంకెక్కడ పెట్టడం అయ్యేది కాదు. మాకు ఇంకా కిచెన్లో ఏమీ లేక ఇంకొక దగ్గరే పెట్టుకోవడం ఇది అనుకోండి, అంటే ఎక్కడైనా పెట్టుకోవచ్చు. కొంచెం మనకి పొడవు కావాలంటే పొడవుగా కూడా పెట్టుకోవచ్చు. అది అలా ఉండేది కాదు, ఒకటే ఇంకా సెల్ఫీ స్టిక్ కాబట్టి అలాగే ఉంటుంది. కాకపోతే ఇన్ని రోజులు అది కూడా బాగానే కాపాడింది మనల్ని. ఇది మన video. ఎందుకు మన సెల్ఫీ స్టిక్ ఎలా ఉంది, సారీ మన tripod ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు అసలు.
నేను ఇంకా అసలు చూడలేదు ఎంత హైట్ వస్తుంది ఏంటన్నది కూడా. వచ్చిన వెంటనే అలా పక్కన పెట్టేసి video అయితే తీసుకున్నాను. చూద్దాము ఒకసారి ఎలా ఉందో అని చూశాను. హైట్ అది బాగానే వచ్చింది. మనం నించొని ఏదైనా video చేసేటప్పుడైనా ఎక్కడైనా వ్లాగ్స్ చేసేటప్పుడైనా కూడా మన హైట్కి కరెక్ట్గా సరిపోద్ది అనమాట. మనకి ఇంకా హైట్ తక్కువ కావాలంటే మనకి తక్కువగా కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ కూర్చొని ఏమైనా వీడియోస్ చేయాల్సినవి ఉన్నా ఆ హైట్కి కూడా సరిపోయేటట్టే ఉందన్నమాట tripod. మనకి ఏంటంటే ఏదైనా పూజ వీడియోస్ చేసుకునేటప్పుడు tripod ఖచ్చితంగా ఉండాలన్నమాట. సెల్ఫీ స్టిక్ అంటే మనకు అంత హైట్ రాదు, లేదంటే ఎవరైనా video తీసిన వాళ్ళైనా ఉండాలి. మనకంత టైం స్పెండ్ చేయరు, మనతోని ఇబ్బంది అవుద్ది. tripod అనుకుని మనం చెప్పినట్టు వింటదనమాట. నేను ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, 850 పడింది చెప్పాను కదా. ఇంతకంటే తక్కువ కాస్ట్ కూడా ఉన్నాయి, కానీ ఇదైతే బెటర్ అనిపించింది.